Welcomes to vani's world. Morning మార్నింగే వీడియో స్టార్ట్ చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇక ప్యూరిఫైయర్ ఆన్ చేసినప్పుడు చూడండి, ఈ విధంగా వేస్ట్ వాటర్ అంతా కూడా సింక్లోకి వెళ్ళేటట్టుగా ఇలాగైతే పెట్టేసామన్నమాట. ఇదండి వేస్ట్ వాటర్ అంతా ఈ విధంగా అయితే వెళ్తూ ఉంటుంది. ఇక మాకు లంచ్ బాక్స్కి రైస్ కూడా రైస్ కుక్కర్లో కంప్లీట్ అయిపోయిందండి. అర్లీ మార్నింగే కిచెన్ అంతా చాలా నీట్గా చూడండి, ఈ విధంగా స్టీల్ డబ్బాల్లో అన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకునేటువంటి సరుకులన్నీ అందులో వేసి పెట్టింటానండి. చూడండి, ఈరోజు అంతా చాలా క్లౌడీగా ఉందన్నమాట. చల్లగా గాలి వీస్తుంది, అంతేకాకుండా చినుకులు కూడా పడుతున్నాయండి లైట్గా. ఇదండి చాలా పచ్చగా గ్రీనరీగా ఉంటుందండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మా ఇంటి సరౌండింగ్ అంతా. చాలా లైట్గా వర్షం పడడం వల్ల చాలా చల్లగా అనిపిస్తుంది. ఇదండి మొక్కలన్నీ చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా చినుకులు పడినప్పుడు ఈ విధంగా పూలు అయితే డిసెంబరాలు కొద్దిగా ఎక్కువగానే వస్తాయి. మనీ ప్లాంట్ చూడండి, బాగా పచ్చగా అనిపిస్తుంది, కళ్ళకి చాలా ఇంపుగా అనిపిస్తుంది మనీ ప్లాంట్ చూస్తే. ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా ఈరోజు పూజ వర్క్ అయితే కొద్దిగా ఎక్కువగా ఉంటుందండి. గడపకంతా పసుపు పోయడం, ఆ తర్వాత గడప ముందరైతే దొండి మీకు కనిపిస్తుంది కదా, అక్కడ చిన్నగా ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా ఐదు చుక్కల ముగ్గు అయితే వేస్తున్నాను. ఇది వేయడం తిప్పడం కొద్దిగా కష్టంగానే ఉంటుంది, కానీ ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీ అనిపిస్తుంది. ఇంటి ముందర కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇలాంటి సింపుల్ సింపుల్ ముగ్గులు ఒక మూడో నాలుగో నేర్చుకున్నానండి. ఇలాగ ట్రెడిషనల్ ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం అనమాట, అందుకనే ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇదండి ఇలాగ తిప్పడం అంతే, సింపుల్గా అనిపిస్తుంది కానీ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మన సబ్స్క్రైబర్ ఒకరు వచ్చేసి నాలుగు వైపులా లైన్లు గీయమని ఒకసారి చెప్పారు. ఇక ఎవ్రీడే కంపల్సరీగా లైన్స్ అయితే గీస్తున్నానండి. ఇదండి మధ్యలో వచ్చేసి కొద్దిగా పసుపు, ఆ తర్వాత కుంకుమ. ఇదండి గడపకి ఈ విధంగా పసుపు అంతా రాసేసిన తర్వాత గడప పైన కూడా ముగ్గులన్నీ పెట్టేసుకొని ఆ తర్వాత చూడండి ఈ విధంగా అమ్మవారి పాదాలను కూడా వేసేసి కొద్దిగా పూలు కూడా పెట్టేశానండి. ఎంత అందంగా ఉందో మీరే చూడండి. ఇదండి ఇంటి ముందర ఈ విధంగా ముగ్గులు ఉన్నప్పుడు లేనప్పుడు డిఫరెన్స్ అయితే మనకి బాగా తెలుస్తుంది కదా. ఇంకా ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా ఇంట్లో పూసినటువంటి మందారాలు, తర్వాత మల్లెపూలు ఈ విధంగా మేము ఇంకా తొందరగా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి మాకు ఎంత వీలైతే అంత పూజ కంప్లీట్ అయితే చేసేసుకున్నామండి. వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సింకులోకి సామాన్లన్నీ వేసేసాను కదా. ఇంకా మా హస్బెండ్ అయితే లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్లారు. మార్నింగే ఇద్దరం కలిసి కూర్చొని టిఫిన్ కూడా చేసేస్తామండి. ఆ తర్వాత వచ్చేసి లంచ్ బాక్స్ తను తీసుకెళ్తారు, నేను కూడా తీసుకెళ్తాను. ఇంకా ఇక్కడంతా పూరి తిక్కానండి ఈరోజు పూరి, ఆ తర్వాత వచ్చేసి మెంతి కూర పప్పు చేశాను. చాలా టేస్టీగా ఉందన్నమాట.
ఇదండి అట్ల కాడని కూడా ఇంకా సింకులోకి అయితే వేస్తున్నాను. మార్నింగ్ వంట అయిపోయిన తర్వాత సామాన్లన్నీ సింకులోకి వేస్తున్నాను. ఒక్కొక్కసారి కుదరకపోతే ఎక్కడున్నవి అక్కడే వదిలేసి వెళ్తానండి. ఆ రోజు చాలా చిందరవందరగా అనిపిస్తుంది కిచెను. దాదాపుగా మ్యాక్సిమం వచ్చేసి అన్ని సింకులోకి వేసేసి నీట్గా తుడవడం అయితే అలవాటు చేసుకుంటున్నాను. ఇదండి పూరి అన్నీ తిక్కేసి మా బాబు కోసం, అంటే మా అబ్బాయి ఇంకా లేయలేదనమాట. ఇక ఒక టెన్ డేస్ ఉంటే బెంగళూరుకి వెళ్ళిపోతే ఇంకా రొటీన్గా అర్లీ మార్నింగ్ లేయాల్సిందే, కాలేజ్కి వెళ్ళాల్సిందే కదండి. ఇక ఇంటికి వచ్చినప్పుడన్నా పడుకొని లే అనేసి అసలు లేపనమాట. నేను కూడా ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా విండోస్ అన్నీ క్లోజ్ చేయాలండి, లేదంటే ఎక్కువ దుమ్ము అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి కొద్దిగా తక్కువే వస్తుంది. వర్షం పడలేదంటే మాత్రం చాలా ఎక్కువ గాలి వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఎక్కడ చూసినా దుమ్ము పడుతుందన్నమాట. మార్నింగ్ ఎంత నీట్గా ఉంటుందో ఈవినింగ్ అంత ఆక్వర్డ్గా అనిపిస్తుంది. ఇదండి పక్షులకైతే డైలీ వాటర్ అయితే పెడుతుంటాను. ఆ తర్వాత మెంతికూర పప్పు చేయడం అయితే స్టార్ట్ చేశాను ఇక్కడ. ఇదండి కందిబ్యాళ్ళన్నీ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నైఫ్తో కట్ చేయకుండా ఈ విధంగా ఈలకత్తితో అయితే కట్ చేస్తున్నానండి. పూజ ఉన్న రోజు ఏం జరుగుతుందంటే గడపకంతా పసుపు రాయడం ఇవన్నీ ఎక్స్ట్రా పనులు అయితే ఉంటాయి కాబట్టి ఇంకా ఏం చేస్తున్నానంటే మెంతికూర పప్పు చేసేసి ఇంకా డైరెక్ట్గా పూరి చేసేస్తున్నానండి. రైస్ చేశాను కదా, ఇంకా కొద్దిగా వడియాలు ఆల్రెడీ డబ్బాలో వేయించి పెట్టినాను కాబట్టి ఆఫ్టర్నూన్కి అయితే సరిపోతుంది. నైట్కి ఏదో ఒక ఫ్రై లేదా రసం అలా చేస్తానండి అంతే. ఇంకా పచ్చిమిర్చి, ఆ తర్వాత టమోటాలు, తెల్లగడ్డ కూడా వేసేసాను. ఆ తర్వాత ఎర్రగడ్డ అయితే వేస్తున్నాను. వాతావరణం చల్లగా ఉండి ఇలాగ చినుకులు పడుతుంటే తలస్నానం చేస్తే ఎంటుకలు ఎంతకీ ఆరవండి, చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అందులో హెయిర్ కొద్దిగా ఎక్కువగా ఉండడం వల్ల ఆరడం కూడా కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా జడను కూడా అల్లుకోవడం కొద్దిగా ఇబ్బందిగానే అనిపిస్తూ ఉంటుంది. మెంతికూర కట్టలు అయితే ఇదండి ఇలాగ రెండింటిని అయితే వేస్తున్నాను. ఈ ఆకుకూర కట్టల్ని ఒలవకుండా ఈ విధంగా కత్తిపీటతో కట్ చేస్తున్నానండి. కట్ చేసి వాటర్లోకి అయితే ఈ విధంగా ఇలాగ వేసేసానంటే బాగా నీట్గా వాష్ చేసుకుంటే పైన ఉన్నటువంటి బురద ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా క్లీన్ అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర కూడా అందులోకే వేసేసాను. మెంతికూర కట్టలకి ఎక్కువగా బురద అంటుకొని ఉంటుంది కదండి, అది వేర్లతో పాటు ఇస్తుంటారు కాబట్టి ఇదండి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. అందుకని ఎక్కువ క్వాంటిటీ వాటర్ అయితే తీసుకున్నాను. ఇలాగ వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని ఇంకా కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ అలా ఇచ్చామంటే పప్పు అయితే రెడీ అవుతుందండి. కిచెన్ కంప్లీట్గా నైటే క్లీన్ చేయలేదనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడం కూడా చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. అర్లీ మార్నింగ్ లేచి తర్వాత ఆ సామాన్లన్నీ కడిగి ఆ తర్వాత ఈ క్లీనింగ్ చేయడం అనేది చాలా కష్టం అనిపిస్తుంది నాకు. అందుకనే నైటే క్లీన్ చేసేసుకుంటాను. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసేసాను అందులోకి.
ఇదండి, ఈ విధంగా స్టవ్ పైన ఒక సైడ్ పెట్టేసి ఈ విధంగా విజిల్స్ వచ్చిన తర్వాత ఇదండి పప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయింది. ఇందులోకి రాళ్ళ ఉప్పు, చింతపండు వేసేసి స్మాషర్తో కానీ లేదా పప్పు గిత్తెతో కానీ బాగా స్మాష్ చేసేసుకొని పోపు పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి మెంతికూర పప్పు అయితే రెడీ అవుతుందండి. పప్పు పూరి కాంబినేషన్తో ఎంతమంది తింటారండి ఇష్టంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి, ఈ విధంగా పప్పునంతా స్మాష్ చేసుకుంటే ఇంకా పప్పు రెడీ అవుతుంది. పూజ ఉన్న రోజు ఇలాగ సింపుల్గా ఉండేటువంటి బ్రేక్ఫాస్ట్లను సెలెక్ట్ చేసామంటే మనకి చాలా పని అయితే చాలా త్వరగా అయిపోతుంది. కుక్కర్లో ఉండేటువంటి పప్పునంతా కూడా ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఈ మెంతికూర పప్పు అనేది చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. పోపు కోసం వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత వచ్చేసి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేసానండి. కరివేపాకు వేసాను. ఈ పప్పు ఇంకా ఈరోజైతే బ్రేక్ఫాస్ట్లోకి, పూరీలోకి, ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి, నైట్ డిన్నర్లో కూడా అండి. ఇదండి, ఈ విధంగా గోధుమ పిండిని అయితే తీసేసుకున్నా. ఇందులోకి కొద్దిగా ఆయిల్, ఆ తర్వాత ఉప్పునైతే వేస్తున్నానండి. ఇలాగ వేసుకున్న తర్వాత ఫస్ట్ చేత్తో బాగా పిండినంతా ఇలాగ ఆయిల్ ఉప్పు కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలన్నమాట. అప్పుడే చపాతీలు కానీ పూరీలు కానీ బాగా పొంగేటట్టుగా వస్తాయి. ఇదండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉండేటట్టుగా పిండిని అయితే కలిపేసుకుంటాను. పూరి కానీ చపాతీ కానీ సాఫ్ట్గా వచ్చేది ఈ పిండిని మిక్స్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటూ ఉంటాను. ఇదండి, కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని ఇలాగ మిక్స్ చేస్తున్నాను చూడండి. ఇదండి, పిండిని అంతా కూడా ఇలాగ తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉంటలుగా చేసేసుకొని ఆ తర్వాత పూరి అయితే రెడీ చేస్తానండి. అర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి నేను ఫైవ్ ఓ క్లాక్ అయితే లేస్తానండి ఎగ్జాక్ట్గా, మరీ ముందైతే లేయనమాట. ఎందుకంటే నైట్ పడుకునేటప్పుడు కూడా టెన్ ఓ క్లాక్ అయితే అలా అవుతుందనమాట. రెస్ట్లెస్ అవుతుంది. స్కూల్లో కూడా బాగా హార్డ్ వర్క్ ఉంటుందండి. క్లాసెస్ అయితే హెవీగానే ఉంటాయి కదా, సో బాగా చెప్పడం వల్ల ఎక్కువగా టైర్డ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకనే బాగా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది నాకైతే. కాకపోతే లేచినప్పటి నుంచి ఎక్కడ కూర్చోడానికి కూడా టైం లేకోకుండా ఉంటుందన్నమాట. అయినా కూడా ఇంకా మనం కష్టపడాల్సిందే కదండి. ఎందుకంటే ఎయిట్ ఓ క్లాక్కి ఫినిష్ చేస్తేనే ఇంకా మా హస్బెండ్ ఎయిట్ ఎయిట్కంతా ఇంట్లో నుంచి బయలుదేరిపోతారనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఇంకా వాళ్ళ స్కూల్కి పక్కన విలేజ్ కాబట్టి ఇంకా వన్ అవర్ టైం అయితే తీసుకుంటుంది.
మేము ఎంత అర్లీగా స్కూల్కి వెళ్ళాలన్నా బయట టిఫిన్ తినే అలవాటు చాలా తక్కువ ఉండడం వల్ల ఇలాగ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానన్నమాట. మాకు బయట టిఫిన్ తింటున్నాము అని అంటే ఇంకా ఆ రోజు చేసుకోవడానికి ఎటువంటి స్కోప్ లేదని అర్థం అండి. లేదా ఎక్కడైనా వేరే ఊర్లకు వెళ్ళేసి ఇంటికి వచ్చినప్పుడు బాగా టైర్డ్ అయిపోతే ఆ రోజు తెప్పిస్తానండి టిఫిన్స్. చాలా తక్కువ అనమాట టిఫిన్స్ తెప్పించడం. ఈవినింగ్ స్నాక్స్ అన్నా ఎప్పుడన్నా ఒకసారి తెప్పిస్తుంటాను, కానీ బ్రేక్ఫాస్ట్లు అయితే చాలా తక్కువగానే బయట నుంచి తెప్పిస్తుంటాను అనమాట. ఈ విధంగానే ఇంట్లో కొద్దిగా అర్లీగా లేసామంటే హెల్తీగా మనమే తయారు చేసుకోవచ్చు కదా. ఇలా చేసామంటే ఇంట్లో అందరు కూడా కడుపు నిండా తింటారు కదండి. బయట కొనుక్కొచ్చినవి ఎక్కడికి సరిపోతాయి చెప్పండి. ఇంకా అంతేకాకుండా వాళ్ళు హైజెనిక్గా చేసింటారో లేదో అది కూడా మనకేం తెలియదు కదా. ఇంకెప్పుడైనా తింటున్నామంటే తప్పదని తినాల్సిందే. పూరీలైనా చపాతీలైనా ఒక మూడో నాలుగో ఈ విధంగా తిక్కేసుకొని పక్కన పెట్టేసుకొని ఒకసారి కాల్చుకున్నామంటే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయండి. అందుకనే ఒక్కొక్కటిగా ఒక్కొక్క పూరీ చేసి ఆయిల్లో డిప్ చేయకోకుండా ఈ విధంగా నాలుగైదు పూరీలు ఒకసారి చేసేసుకొని ఆయిల్లో డిప్ చేసుకుంటానమాట. అలాగైతే ఒక సైడ్ ఆయిల్ కూడా హీట్ ఎక్కుతూ ఉంటుంది, ఒక సైడ్ అయితే పూరీలు కూడా తిక్కచ్చు కదా. అలాగ చేస్తుంటాను నేను. ఇక పూరీ రెసిపీ అయితే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది కదండి. ఇంట్లో పూజ అలా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఇలాగా చాలా ఫాస్ట్గా అయిపోయేటువంటి టిఫిన్సే నేను ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటానమాట. ఇలా చేశానంటే కొద్దిగా రిలాక్స్గా అనిపిస్తుంది నాకు. అన్ని పూరీల్ని ఈ విధంగా అయితే చేసి పక్కన పెట్టేశానండి. ఫస్ట్ మా హస్బెండ్కి అయితే చేసేసాను. ఇదండి ఈ విధంగా పూరి పప్పు కాంబినేషన్గా ఎంతమంది ఇష్టంగా తింటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా హస్బెండ్కి కూడా టైం అవుతుందండి, అందుకని ఇంకా తనకైతే బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తున్నాను. ఇదండి, తనకైతే ఫస్ట్ పెట్టేస్తే నాకు ఒక పని అయితే కంప్లీట్ అయిపోయినట్లే. Thank you అండి. Thanks for watching.